మణిరత్నం దర్శకత్వంలో కమల్ హాసన్ ప్రధాన పాత్రలో నటిస్తున్న యాక్షన్ డ్రామా థగ్ లైఫ్. ఈ మూవీ కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్న ఫ్యాన్స్కి ఇప్పుడు ఓ బ్యాడ్ న్యూస్ వచ్చి పడింది. ప్రస్తుతం దక్షిణ భారత సినీ పరిశ్రమలో ఉన్న అద్భుతమైన నటుల్లో ఒకరు Dulquar Salman. మలయాళంతో పాటు తెలుగు, తమిళం, హిందీ భాషల్లో కూడా తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు పొందారు. కాగా లెజెండరీ డైరెక్టర్ మణిరత్నం దర్శకత్వంలో కమల్ హాసన్ ప్రధాన పాత్రలో నటిస్తున్న యాక్షన్ డ్రామా థగ్ లైఫ్లో ఒక ముఖ్య పాత్రలో Dulquar Salman నటించనున్నట్లు గతంలో మేకర్స్ ప్రకటించారు. అయితే తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం దుల్కర్ ఈ సినిమా నుంచి తప్పుకున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతానికైతే కారణాలు ఏంటనేవి తెలియదు, కానీ Dulquar Salman థగ్ లైఫ్ నుంచి వైదొలిగినట్లు గట్టి టాక్ వినిపిస్తోంది. ఈ చిత్రంలో త్రిష, జయం రవి, నాజర్, అభిరామి సహా భారీ తారాగణాన్ని నిర్మాతలు ప్రకటించారు. ఆస్కర్ అవార్డు విజేత ఏఆర్ రెహమాన్ సంగీతాన్ని అందిస్తారు. కమల్ హాసన్, మణిరత్నం చివరిసారిగా నాయకన్ సినిమానికి కలిసి పనిచేశారు. 36 ఏళ్ల తరువాత ఈ గ్యాంగ్స్టర్ డ్రామా కోసం తిరిగి కలిశారు. కమల్, దుల్కర్ల మధ్య మంచి పోటాపోటీ సన్నివేశాలు ఉంటాయని ఆశించిన అభిమానులు ఇప్పుడు దుల్కర్ సినిమాలో లేరనే వార్త విని ఖచ్చితంగా నిరాశపడతారు. ఇక Dulquar Salman నటిస్తున్న ఇతర సినిమాల విషయానికి వస్తే సూర్య 43వ సినిమాలో ఒక ముఖ్య పాత్రలో కనిపిస్తారు. ఈ విషయాన్ని గతంలో తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో స్వయంగా ప్రకటించారు. సుధా కొంగర ఈ సినిమాకి దర్శకత్వం వహిస్తారు. అలాగే వెంకీ అట్లూరి దర్శకత్వంలో లక్కీ భాస్కర్ అనే తెలుగు సినిమాలో కూడా నటిస్తారు దుల్కర్. ఇటీవల విడుదలైన ఫస్ట్ లుక్ పోస్టర్లో చుట్టూ కరెన్సీ నోట్లు, వెనుక వైపు బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ మధ్య కళ్లద్దాలతో గ్రే కలర్ షర్ట్తో ఉన్న హీరో దుల్కర్ లుక్ ప్రేక్షకులని ఆకట్టుకుంది. సీతారామం తర్వాత దుల్కర్ నుంచి వస్తున్న స్ట్రైట్ తెలుగు సినిమా కావడంతో ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. పుష్ప 2 కోసం ఫ్యాన్స్ ఎంతలా వెయిట్ చేస్తున్నారో మేకర్స్ కూడా అంతలా పరుగులు తీస్తున్నారు. ఇప్పుడు సుక్కు ఈ మూవీకి ఫినిషింగ్ టచ్ ఇస్తున్నాడట. ఐకాన్ స్టార్ Allu Arjun హీరోగా, నేషనల్ క్రష్ Rashmika Mandanna హీరోయిన్గా, క్రియేటివ్ జీనియస్ సుకుమార్ దర్శకత్వం వహిస్తున్న భారీ చిత్రం పుష్ప 2. ఈ చిత్రం కోసం కేవలం తెలుగు ప్రేక్షకులే కాకుండా మొత్తంగా ఇండియన్ సినిమా ఆడియన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇక చిత్ర యూనిట్ సభ్యులు ఈ సినిమాకి ఇంటర్నేషనల్ రీచ్ ఉండేలా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు.
కాగా లేటెస్ట్ ఇన్సైడ్ టాక్ ప్రకారం Pushpa the rule next shooting schedule ఉత్తరాంధ్రలో జరగనుందని తెలుస్తోంది. ప్రస్తుతం హైదరాబాద్లో శరవేగంగా షూటింగ్ కంప్లీట్ చేసుకుంటున్న ఈ చిత్రం నెక్స్ట్ షెడ్యూల్ కోసం వైజాగ్కి షిఫ్ట్ అవ్వనున్నట్లుగా తెలుస్తోంది. అంటే పుష్పరాజు అడుగు ఉత్తరాంధ్రలో పడనుంది అన్నమాట. ఇక షూటింగ్ స్పాట్ వద్ద అభిమానుల హంగామా భారీ స్థాయిలో ఉంటుంది. అందులోనూ వైజాగ్ Allu Arjun కి చాలా స్ట్రాంగ్ ఏరియాగా చెప్తుంటారు ట్రేడ్ పండితులు. ఆగస్టు 15న ప్రపంచవ్యాప్తంగా పుష్ప 2 థియేటర్లో విడుదల కానున్న సంగతి తెలిసిందే. నిజానికి షూటింగ్లో పెండింగ్ వర్క్ ఇంకా చాలా ఉందన్న పుకార్లు వినిపిస్తున్న చిత్ర యూనిట్ మాత్రం అవేవి పట్టించుకోకుండా ప్రస్తుతం తమ పనిలో నిమగ్నమై ఉన్నారు. ఇప్పటికే ఈ సినిమా ఇంటర్వెల్ వద్ద వచ్చే జాతర ఎపిసోడ్ గురించి ఎన్నో ఇంట్రెస్టింగ్ రూమర్స్ వచ్చాయి. దర్శకుడు సుకుమార్ సినిమా మొత్తానికే హైలైట్గా నిలిచేలా తెరకెక్కిస్తున్నారని టాక్. ఫస్ట్ లుక్ విడుదలైనప్పుడే జాతర గెటప్లో Allu Arjun లుక్ చూసి ప్రేక్షకులు ఆశ్చర్యపోయారు. కాగా ఆ ఎపిసోడ్లో విలన్ గ్యాంగ్లో ఇన్సైడ్ ఫైట్స్ ఉంటుందని కూడా అంటున్నారు. దాంతోపాటు ఫాహద్ ఫాజిల్ Allu Arjun ల మధ్య వచ్చే ఫైట్కి బ్యాక్గ్రౌండ్లో ఎమోషనల్ సాంగ్ ప్లాన్ చేస్తున్నారని కూడా ఒక టాక్ గట్టిగా వినిపిస్తోంది. మరి ఇవన్నీ నిజమా కాదా అని తెలియాలంటే ఆగస్టు 15 వరకు ఆగాల్సిందే. ఎవరైనా చిన్న గ్యాప్ ఇచ్చినా పర్సనల్ వర్క్స్లో బిజీ అవుతుంటారు. కానీ ఇప్పుడు రెబల్ స్టార్ మాత్రం నో గ్యాప్ అంటున్నాడట. మరి Prabhas స్పీడ్ దేనికోసం? Have a look. Pan India number 1 స్టార్గా తనకంటూ ఒక ప్రత్యేకమైన స్టార్ ఇమేజ్ను సంపాదించుకున్న Prabhas ప్రస్తుతం చాలా చాలా బిజీగా కనిపిస్తూ ఉన్నాడు. ఇండస్ట్రీలో ఏ హీరో కూడా ఇంత భారీ లైనప్తో లేడు అని చెప్పవచ్చు. ప్రతి సినిమా కూడా చాలా డిఫరెంట్గా ఉండటమే కాకుండా భారీ బడ్జెట్తో రూపొందుతూ ఉండటం విశేషం. ఇక Prabhas ప్రతి ఏడాది 1 లేదా 2 సినిమాలు అందించాలి అనే ఆలోచనతో ముందుకు సాగుతున్నట్లుగా అనిపిస్తోంది. ఇక చిత్ర నిర్మాతలు, దర్శకులు కూడా Prabhas బిజీగా ఉన్నప్పటికీ అడ్వాన్స్ ఇచ్చి ఏడాది లేట్ అయినా పర్వాలేదు వెయిట్ చేస్తామని చెబుతూ ఉండటం విశేషం. ఇక Prabhas ఒక ఏడాదిలో 3 లేదా 4 సినిమాల షూటింగ్స్లలో పాల్గొంటూ ఉండటం మరింత ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. ఎప్పుడు ఏ సినిమా సెట్స్ పైకి వస్తుందో చెప్పటం కూడా కష్టమే. ఇక Prabhas ప్లానింగ్స్కు అతని టైమింగ్స్కు తగ్గట్టుగానే దర్శక నిర్మాతలు షూటింగ్స్ ప్లాన్ చేసుకుంటూ ఉండటం బాగా కలిసి వస్తోంది. Prabhas ప్రస్తుతం కల్కి సినిమాకు ఫినిషింగ్ టచ్ ఇస్తున్నాడు. ఈ సినిమాను మే 9వ తేదీన విడుదల చేయాలని అనుకుంటున్నట్టుగా తెలుస్తోంది. అలాగే మారుతి దర్శకత్వంలో రాజాసాబ్ అనే సినిమా కూడా షూటింగ్ దశలో ఉంది. ఇక ఇటీవల బాబీ సింహ చెప్పిన దాన్ని బట్టి సలార్ 2 సినిమా ఏప్రిల్లో మొదలవుతుందని టాక్. ఇప్పటికే కల్కి సినిమాతో గ్యాప్ లేకుండా షూటింగ్లో పాల్గొంటున్న Prabhas మరోవైపు చిన్న గ్యాప్ దొరికినా కూడా రాజాసాబ్ షూటింగ్ చేస్తూ ఉన్నాడు. ఒక విధంగా Prabhas మళ్ళీ ఖాళీ సమయంలోనే ఈ సినిమా పని పూర్తి చేస్తున్నట్లుగా అనిపిస్తోంది.
ఇక మరోవైపు సందీప్ రెడ్డి వంగ కూడా Prabhas డేట్స్ కోసం ఎదురుచూస్తున్నట్లు ఉన్నాడు. దాదాపు స్పిరిట్ స్క్రిప్ట్ పనులు ఫినిష్ అయ్యాయి. ఇక Prabhas తో అతను ఏడాది చివరిలోనే షూటింగ్ మొదలుపెట్టే అవకాశం ఉంది. అంటే Prabhas సలార్ 2 ప్రస్తుతం ఉన్న కల్కి, రాజాసాబ్ సినిమాలు ఒకేసారి షూటింగ్ జరుపుకోబోతున్నాయి. ఇక కల్కి తర్వాత కూడా సందీప్ సినిమా ఉంటుంది కాబట్టి ఈ విధంగా Prabhas ఈ ఏడాది ఒకేసారి మూడేసి సినిమాల షూటింగ్స్లో పాల్గొంటూ ఉన్నాడు. మరి ఇంత బిజీగా ఉన్న Prabhas మరో 2 కొత్త సినిమాలపై త్వరలోనే క్లారిటీ ఇవ్వనున్నట్లు టాక్. అందులో హను రాఘవపూడి సినిమా కూడా ఉంది. ఇండియన్ సినిమా గతంలో వరల్డ్ వైడ్గా ఈ పేరు వినపడగానే బాలీవుడ్ అనేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి మారింది. ఇండియన్ సినిమా అంటే టాలీవుడ్ అనే పేరు వచ్చింది. ఏ అక్కసుతోనో ఇప్పుడు చరణ్ని అనుమానిస్తున్నారన్న వివాదం నడుస్తోంది. పాన్ ఇండియా లెవెల్లోనే కాకుండా పాన్ వరల్డ్కి రీజనల్ సినిమా చేరింది. ఈ ఘనత దక్కడం వెనుక ఎంతో మంది డైరెక్టర్స్, స్టార్స్, టెక్నీషియన్స్ కృషి ఉంది. ఇలాంటి ఒక పరిస్థితి వస్తుందని బాలీవుడ్ కలలో కూడా అనుకుని ఉండదు. అలాంటి ఒక రోజు వచ్చింది. సౌత్ ఇండస్ట్రీ ముందు బాలీవుడ్ తల వంచక తప్పలేదు. కానీ ఆ అక్కసును ప్రతి అంశంలో అవకాశం దొరికినప్పుడల్లా చూపిస్తూనే ఉంటారు. ఇక ఇటీవల జరిగిన ఆనంద్ అంబానీ ప్రీ వెడ్డింగ్ వేడుకల్లో Ram Charan ని స్టేజ్ మీదకు ఆహ్వానించిన షారూఖ్ ఖాన్ ఆ తర్వాత ఇద్దరు కలిసి అమీర్, సల్మాన్లతో నాటు నాటు పాటకు కలిసి డాన్స్ చేసిన వీడియో ఎంత వైరల్ అయిందో చూసాం. అయితే మెగా పవర్ స్టార్ ని పైకి పిలిచే సందర్భంలో షారుఖ్ అభ్యంతరకర రీతిలో ఇడ్లీ వడా పదాలతో సంబోధించాడని, ఇది చాలా బాధ కలిగించిందని ఉపాసన తన పర్సనల్ మేకప్ విమెన్ బేబా హసన్ తన ఇన్స్టా వేదికగా పెట్టిన పోస్ట్ విపరీతమైన చర్చకు దారితీస్తోంది. నిన్న మధ్యాహ్నం మొదలు ఈ టాపిక్ మీద పెద్ద ఎత్తున డిబేట్లు జరుగుతున్నాయి. నిజానికి ఆ వీడియోలో షారుఖ్ అన్న పదాలు పూర్తి స్పష్టంగా లేవు. ఫోన్ కెమెరాలో షూట్ చేసింది కావడంతో అంత గోలలో రికార్డింగ్ సరిగ్గా జరగలేదు. ఇడ్లీ వడని వినిపిస్తుంది కానీ ఇంకేమీ అర్థం కాలేదు. ఉద్దేశం ఏదైనా ఇలా అనటం మాత్రం ముమ్మాటికి తప్పేనని అభిమానుల కామెంట్. రివర్స్లో మేం కూడా వడాపావ్, పావు బజీ అంటే ఎలా ఉంటుందో ఊహించుకోమని కామెంట్లు ఇస్తున్నారు. అయితే షారుఖ్ తరపున వాదిస్తున్న వాళ్ళ వెర్షన్ ఇంకోలా ఉంది. 1 2 కా 4 అనే సినిమాలో షారుఖ్ సౌత్ గురించి మాట్లాడుతూ ఇడ్లీ, వడ, రజనీ, కమల్, వెంకీ, నాగ్ అంటూ ఒక డైలాగ్ చెబుతాడు.
అంటే ఇవన్నీ దక్షిణాదిలో ఫేమస్ అనే ఉద్దేశంతో ఆ సీన్ తాలూకు క్లిప్పింగ్ కూడా బయటికి తీశారు. ఆ కోణంలోనే ఇప్పుడు కూడా వాటి ప్రస్తావన తెచ్చాడు తప్పించి కావాలని Ram Charan ఎగతాళి చేయాలనే ఉద్దేశంతో కాదని బాద్షా ఫ్యాన్స్ సమాధానం. ఇక్కడ ఎవరు రైట్ ఎవరు రాంగ్ అనేది పక్కన పెడితే సరదా కోసమైనా సరే షారుఖ్ అంత పెద్ద వేదికపై అలా అనకుండా ఉండాల్సిందనేది ఎవరూ కాదనలేని స్టేట్మెంట్. లక్షలాది కెమెరాలు చూస్తున్నప్పుడు మాట ఆట రెండు జాగ్రత్తగా ఉండాలి. లేదంటే ఇలా లేనిపోని కాంట్రవర్సీలకు దారితీసి విభేదాలు తెస్తాయి. పెద్ద మాస్ హీరో కావటానికి సరిపోయే కటౌట్ ఉన్నప్పటికీ రేసులో వెనుకబడ్డాడు హీరో వరుణ్ తేజ్. తాజాగా మనోడికి మరో ఎదురుదెబ్బ తగిలింది. ఇప్పుడు వరుణ్ కోలుకునేది ఎప్పుడు? ముకుంద అనే వైవిధ్యమైన సినిమాతో హీరోగా పరిచయమయ్యాడు మెగా కుర్రాడు వరుణ్ తేజ్. అక్కడి నుంచి అతడి ప్రయాణం భిన్నంగానే సాగుతోంది. హీరోయిన్ డామినేషన్ ఉన్న ఫిదా, పక్కా ప్రేమ కథ అయిన తొలి ప్రేమ చేసి మెప్పించిన వరుణ్ ఘన విజయాలు అందుకున్నాడు. సీనియర్ హీరో విక్టరీ వెంకటేష్తో కలిసి చేసిన కామెడీ సినిమా F2 కూడా అతడికి మంచి ఫలితాన్ని ఇచ్చింది. ఈ విజయాల పునాది మీద పెద్ద రేంజ్కి వెళ్తాడనుకుంటే సరైన సినిమాలు ఎంచుకోకపోవడంతో కెరియర్ తిరోగమనంలో పయనిస్తోంది. రెండేళ్ల వ్యవధిలో వరుణ్ కెరియర్ ఊహించని పతనం చవిచూసింది. తన ఫ్యాన్ ఫాలోయింగ్ మార్కెట్ అంతా కరిగిపోతున్న సంకేతాలు కనిపిస్తున్నాయి. గని సినిమా వరుణ్ కెరియర్కు పెద్ద బ్రేక్ వేసింది. అలాంటి సినిమా వరుణ్ అసలెందుకు చేశాడో అర్థం కాని పరిస్థితి. ఇంతలో క్రేజీ సీక్వెల్ F3 కూడా తేడా కొట్టేసింది. తక్కువ వ్యవధిలో 2 ఫెయిల్యూర్లు ఎదుర్కొన్నాడు వరుణ్. ఇక గత ఏడాది మంచి అంచనాల మధ్య వచ్చిన గాండీవధారి అర్జున కూడా తీవ్ర నిరాశకు గురిచేసింది. వరుణ్ మార్కెట్ ఎంతగా దెబ్బతిందో ఈ సినిమాతో రుజువైంది. దాదాపుగా పెట్టుబడి మొత్తం వేస్ట్ అయిపోయింది. వీకెండ్లోనే సినిమా చతికిల పడింది. ఇప్పుడు ఆపరేషన్ వ్యాలంటైన్ అయితే మరీ ఘోరమైన ఫలితాన్ని అందుకుంది. వరుణ్ ఎంతో కష్టపడి నెల రోజులకు పైగా ప్రమోషన్లు చేసినా ప్రేక్షకుల్లో ఇంట్రెస్ట్ క్రియేట్ చేయలేకపోయాడు. ఈ సినిమాకు మినిమం ఓపెనింగ్స్ రాలేదు. తొలి రోజే థియేటర్లు ఖాళీగా కనిపించాయి. టాక్ కూడా అంతంత మాత్రంగానే ఉండటంతో సినిమాకు ఆక్యుపెన్సీలు పెరగలేదు. వీకెండ్లోనే పెద్దగా ప్రభావం చూపలేకపోయిన సినిమా సోమవారం నుంచి అసలు నిలబడే పరిస్థితి కనిపించడం లేదు. వరుస ఫెయిల్యూర్లు వరుణ్ ఫ్యాన్స్ ఫాలోయింగ్స్ మార్కెట్ను బాగానే దెబ్బతీశాయని స్పష్టమవుతోంది. వైవిధ్యమైన పాత్రలు, కథలు చేయటం ఓకే, కానీ బాక్సాఫీస్ దగ్గర ఏది వర్కౌట్ అవుతుందో వరుణ్ చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇండస్ట్రీలో ఎప్పుడు ఎవరికి ఎలాంటి అదృష్టం కలిసి వస్తుందో చెప్పలేము. తాజాగా ఓ లెజెండరీ నటుడి కొడుక్కి మెగా ఛాన్స్ దక్కింది. ఇప్పుడు అదే టాక్ ఆఫ్ the town.
విలక్షణ నటుడు రావు గోపాలరావు కాంబినేషన్లో చిరంజీవి ఎన్ని సినిమాలు చేశారో లెక్క చెప్పటం కష్టం. ఖైదీతో మొదలుకుని గ్యాంగ్ లీడర్ వరకు వీళ్ల కలయికలో ఎన్నో బ్లాక్ బస్టర్స్ ఉన్నాయి. వ్యక్తిగతంగా ఇద్దరి మధ్య మంచి అనుబంధం ఉండేది. సుమారు 10 ఏళ్ల పాటు ఈ కాంబో తెరను ఏలిందంటే ఆశ్చర్యమేమీ లేదు. అలాంటి రావు గారి వారసుడు రావు రమేష్ ఇండస్ట్రీకి వచ్చి 20 ఏళ్లు దాటేసింది. ఎన్నో చిత్రాల్లో ప్రతినాయకుడిగా, సపోర్టింగ్ ఆర్టిస్టుగా బోలెడు వేషాలు ధరించుకున్నారు. కొత్త బంగారు లోకం నుంచి కేజీఎఫ్ దాకా ఈ కౌంట్ చాలా పెద్దది. అయినా ఒక వెలితి ఉండిపోయింది. అదే నాన్నకు తెర మీద సవాల్ విసిరిన చిరంజీవికి విలన్గా నటించడమనే కోరిక. విశ్వంభరతో అది తీరనుందని లేటెస్ట్ అప్డేట్. పక్కా కమర్షియల్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో నాతో నటించవా అని మెగాస్టార్ స్టేజ్ మీదే రావు రమేష్ ని అడగటం అభిమానులకు గుర్తే. తర్వాత గాడ్ ఫాదర్, వాల్తేరు వీరయ్య, భోలాశంకర్ వచ్చాయి. కానీ దేనిలోనూ సాధ్యపడలేదు. ఫాంటసీ బ్యాక్డ్రాప్లో రూపొందుతున్న విశ్వంభరలో గాల్లో తిరిగే ఒక విచిత్ర మాంత్రికుడి తరహా పాత్రలో దర్శకుడు విశిష్ట చాలా స్పెషల్గా దాన్ని డిజైన్ చేశారట. మెయిన్ విలన్లో ఒకరిగా ప్రత్యేకంగా ఉంటుందని వినికిడి. బాగా లేట్ అయింది కానీ రావు రమేష్ మెగా లక్ష్యం ఇన్నేళ్లకు నెరవేరినట్టే. ఈయన ఉన్న విషయం ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. కానీ లీకైన వర్గాల ప్రకారం అనుమానపడేందుకు లేదు. 2025లో జనవరి 10న విడుదల ప్లాన్ చేసుకున్న విశ్వంభర షూటింగ్ ఏకదాటిగా చేస్తున్నారు. హీరోయిన్ త్రిషాతో పాటు చెల్లెలుగా నటిస్తున్న ఇతర ఆర్టిస్టులతో ఒక పాట కీలక సన్నివేశాల చిత్రీకరణ జరుగుతోంది. Ram Charan, పవన్ కళ్యాణ్, Allu Arjun, వరుణ్ తేజ్, సాయి తేజ్ ఇలా అందరి సినిమాల్లోనూ కనిపించిన రావు రమేష్ ఫైనల్గా చిరు మూవీలో ఫుల్ లెంత్ దర్శనమివ్వటం స్పెషలే.